ఘనంగా తెలుగుదేశం పార్టీ నాయకులు దళిత రత్న కాశీ నవీన్ కుమార్ జన్మదిన వేడుకలు. స్థానిక సీటీఆర్ఐ దగ్గర టీడీపీ నాయకులు మరుకుర్తి రవి యాదవ్ ఆధ్వర్యంలో ఆయన ఇంటి వద్ద దళిత రత్న కాశీ నవీన్ కుమార్ జన్మదిన వేడుకలను ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు మరుకుర్తి నరేష్ కుమార్ యాదవ్, రోనంకి రాజు, ప్రతాప్, మరుకుర్తి ఫ్రెండ్స్ తదితరులు పాల్గొన్నారు.
చేస్తున్నారు, చాలా సంతోషం. మరి ఇప్పటి వరకు చక్కని కార్యక్రమం జరిగింది. అలాగే నవీన్ గారి యొక్క ఈ జన్మదినాన్ని పురస్కరించుకొని మరి ఇక్కడికి చేరి వచ్చినటువంటి పాత్రికేయులు, అలాగే రవి యాదవ్ గారు, వారి యొక్క బృందం, వారి మిత్రులు, మరి పెద్దలైనటువంటి ప్రతి వారికి భగవంతుడు ఇవ్వాలని మరి మనమందరం కూడా హృదయపూర్వకంగా కోరుకుంటూ మరి మరి నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వంలో కూడా వారు ఒక ఉన్నతమైనటువంటి మరి పదవిని తీసుకొని మరి దేవుడు అటువంటి ఆశీర్వాదాలతో వారిని నింపి మరి మనందరి యొక్క మరి మంచి సన్నిహితులుగా వారు ముందుకు మెలగాలని, వారికి మంచి ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని దేవుడు అనుగ్రహించాలని కోరుతూ ఈ మాటలు ముగిస్తున్నాను. ముఖ్యంగా మరి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి రవి యాదవ్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలండి. Thank you.
దేవుని నామం బట్టి అందరికీ వందనాలు చెల్లించుకుంటూ మరి ఈ ఈరోజు ఈ పుట్టినరోజు వేడుకలు మరి మాస్టర్ గారితో ప్రేయర్ చేయించి మా సోదరుడు రవి యాదవ్ గారు ఆధ్వర్యంలో జరగడం చాలా ఆనందకరంగా ఉంది. దీనికి మా పాత్రికేయ మిత్రులు అందరూ కూడా అటెండ్ అవ్వడం చాలా సంతోషకరంగా ఉంది. అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
చెల్లించుకున్నాం ప్రభా. ఎక్కడ వారము ఎక్కడ వారం అయినప్పుడు కూడా ఇదిగో తండ్రి ఇక్కడ కూడి వచ్చిన విధానం బట్టి మీకు వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. ఇదిగో తండ్రి మా మిత్రులు ఆయ- ఆయన కాశీ నవీన్ గారికి మీరు దీవించండి. ఈ పుట్టినరోజు సందర్భంగా మీ మెండైన ఆశీర్వాదాలు వారికి దయచేయండి. వారి కుటుంబం చుట్టూ, వారి మిత్రుల చుట్టూ మీ కంచి కాపుదలు దయచేయండి. మీ బలమైన హస్తాలతో వారిని కాపుదలు దయచేయండి ప్రభా. మహాపరిశుద్ధుడు మా తండ్రి మరి ఒకసారి మమ్మల్ని కూడి వచ్చిన అందరూ కూడా మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, మా కుటుంబాల చుట్టూ అలాగే తండ్రి మా ఆరోగ్యాల చుట్టూ మీ కంచి కాపుదలు దయచేయమని, ఘనత మహిమ ప్రభావం మీరే పొందమని యేసు పరిశుద్ధ నామమున మిక్కిలి బతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.